నా పేరు బషీర్, మాది తమ్మడపల్లి జీ గ్రామం, జఫర్గఢ్ మండల్, జనగామ డిస్టిక్. ప్రస్తుతం అభ్యర్థిగా మా భార్య అయినటువంటి బషీరా గారు సర్పంచ్ బరిలో మా గ్రామంలో నిలవడం జరిగింది. మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాము. మా బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు తను గెలిచిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి స్టేషన్ ఘన్పూర్ ప్రజలకి మోసం చేసి తను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మారిపోవడం జరిగింది. అది మారిపోవడం మా బీఆర్ఎస్ కార్యకర్తలందరినీ మోసం చేసినప్పటికీ మాలాంటి కింది తరగతి కార్యకర్తలకు అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లీడర్లు, మండల స్థాయి, కాన్స్టిట్యున్సీ స్థాయి లీడర్లు ఎవరైనా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ పార్టీకి జంప్ అవ్వడం, వారి యొక్క స్వార్థ రాజకీయాల కోసం, వారి యొక్క అవసరాల కోసం పార్టీ జంప్ అవ్వడం, ఈ కింది స్థాయి గ్రామ స్థాయి కార్యకర్తలను ఎటు కాకుండా చేయడం వాళ్ళకు అలవాటుగా మారిపోయింది ఈ ప్రస్తుత పరిస్థితులలో. అయినప్పటికీ ఎలాంటి మనోధైర్యం చెడకుండా ఉద్యమం చేసినప్పటి నుంచి పార్టీ పట్ల మాకున్నటువంటి నిబద్ధత, కేసీఆర్ గారు చేసినటువంటి నేర్పినటువంటి క్రమశిక్షణతో మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మేము ఈ తమ్మడపల్లి జీ గ్రామంలో ఒక పేద కుటుంబానికి చెందిన వారి అయినప్పటికీ ఈ బరిలో నిలవడానికి ఏకైక కారణం ఏంటంటే ప్రజల్లో మార్పు తీసుకురావడం. ఆ మార్పు ఏ విధంగా అంటే ఊళ్ళో ఎవరైతే మండల స్థాయి లీడర్లు ఉంటున్నారో వారు వారి అవసరాల రీత్యా పార్టీలు మారుతూ ఈ మాలాంటి కింది స్థాయి కార్యకర్తలను అయోమయానికి గురి చేయడం జరుగుతుంది. మేమెందుకు పై స్థాయిగా ఎదగలేకపోతున్నాం అంటే వాళ్ళ స్థాయికి మేము ఎందుకు ఎదగలేకపోతున్నామని కసితో నేను ఇప్పుడు ఈ యొక్క ఎలక్షన్లో మా గ్రామంలో జనరల్ మహిళ రావడం జరిగింది. దాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం మా భార్య అయినటువంటి బషీరా గారిని బరిలో నిలపడం జరిగింది. ఇప్పుడు ఈ ఉన్నటువంటి పరిస్థితులలో మాకు బ్యాక్గ్రౌండ్ అంటూ ఏమీ లేదు. కేసీఆర్ పైన అభిమానం, బీఆర్ఎస్ పార్టీ పైన నమ్మకం, మా కార్యకర్తల పైన ఉన్నటువంటి నమ్మకమే నన్ను ఈరోజు పోటీ చేయడానికి నాకు ఉన్నటువంటి ధైర్యం. అయితే మేము యువక దశలో, ఈ యొక్క యువ దశలో ఇంత ధైర్యం చేయడానికి కారణం ఏంటంటే ఇన్ని రోజులు నలిగిపోయాము. ఎలా నలిగిపోయామంటే ఈ నాయకుడు వద్దు అంటే ఇంకో నాయకుడి దగ్గరికి పోవడం, ఇంకో నాయకుడు వద్దు అంటే ఈ నాయకుడి దగ్గరికి రావడం, అంటే ఈ మండల స్థాయి నాయకుల మధ్య మేము నలిగిపోయి నలిగిపోయి మేమెందుకు పోటీ చేయకూడదు అనే కసితో నేను ఈ యొక్క పోటీలో నా భార్యను ఉంచడం జరిగింది. అయితే మేము గెలిస్తే ఏమి చేస్తాము అంటే మాకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి ప్రజలకి ఒక డౌట్ వస్తుంది, ఈ యువకుడు గెలిస్తే ఏమి చేస్తాడు అనేది వారికి ఉన్నటువంటి సందేహాన్ని నేను మీ ద్వారా నివృత్తి చేయదలుచుకున్నాను. ఏ విధంగా అంటే నేను ఒక వికలాంగునుడనై ఉన్నా కూడా ఇంటర్మీడియట్ స్థాయి నుంచి నా విద్య పూర్తయ్యే వరకు, ఎంబీఏ వరకు, అంటే తెలంగాణ సాధించే వరకు ప్రతి క్షణం ఉద్యమంలో ఏదో విధంగా పాల్గొంటూనే ఉన్నాను. నేను ఒకానొక సందర్భంలో తమడపల్లిజీ గ్రామంలో ప్రజాపథం అనే కార్యక్రమంకి మా ఊరి ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు అప్పటికి ఉద్యమం ఉధృత స్థాయిలో ఉంది. శ్రీకాంతాచారి కానీ అదేవిధంగా చాలామంది ఉద్యమ విద్యార్థి నాయకులు బలిదానం చేసుకోవడానికి ఎంతో బలిదానం చేసుకొని రాష్ట్రం అప్పటికి ఎంతో ఉధృత ఉద్యమ స్థాయిలో ఉంది. ఆ సమయంలో నాకు కూడా అనిపించింది, మనం భూమిపైకి వచ్చినప్పుడు మన యొక్క జన్మ సార్థకత అవ్వాలి అంటే తెలంగాణ సాధించడంలో నేను కూడా నా జీవితాన్ని కూడా సార్థకత చేయాలనే ఉద్దేశంతో నేను కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ఆ టైంలో ఆ యొక్క ఉద్యమాన్ని ఉధృతి చేయడం కోసం నేను కూడా ఆత్మాహుతి చేసుకోవడానికి సిద్ధపడి ఎమ్మెల్యే గారి ముందు ఆత్మాహుతికి కూడా సిద్ధపడ్డాను. అంటే ఆ యొక్క నిబద్ధత ఈరోజు నన్ను ఈ స్థాయికి పోటీకి అవకాశం కల్పించిందని నేను అనుకుంటున్నాను. అయితే ఈ గ్రామానికి ఇప్పుడు నేను చేయదలుచుకున్నది ఏమిటంటే, ఇప్పుడు మాకు ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో, ఎవరైతే కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నారో వారు ఈ గ్రామంలో నివసించేవారు కాదు. వారు ఒక బిజినెస్ మెన్, అంటే కమర్షియల్గా బిజినెస్ చేస్తూ హైదరాబాద్ పట్టణంలో ఉండేటువంటి వ్యక్తులు ఈరోజు ఇక్కడికి వచ్చి పోటీ చేయడం జరుగుతుంది. వారు గెలిచిన తర్వాత కూడా ఈ ఊర్లో ఉండడం అంటూ జరగదు. కానీ కష్టమో నిష్ఠూరమో మా అంతలో మేము బతుకుతూ మా గ్రామ ప్రజలకు మేము సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ పోటీలోకి వస్తుంటే వారి యొక్క స్థాయిని తగ్గించుకొని, అంటే వారు ఆల్రెడీ కాన్స్టిట్యున్సీ అంటే మార్కెట్ చైర్మన్లుగా, అదేవిధంగా జిల్లా అధ్యక్షులుగా పదవులు అనుభవించిన వారు ఈరోజు దిగజారి GramaSarpanch పదవికి కూడా పోటీ చేయడం జరుగుతుందంటే అప్పుడే వాళ్ళు నైతికంగా ఓడిపోయారు, అప్పుడే నేను నైతికంగా గెలిచాను. ఈ యొక్క సందర్భంలో గ్రామ ప్రజలకు నేను ధీమా ఇవ్వదలుచుకున్నది ఏమిటంటే, నేను నా యొక్క ఉద్దేశం, నా నినాదం ఏంటంటే, తప్పులు జరగడం సహజం, ఆ తప్పును సరిదిద్దాలే తప్ప సమర్థించకూడదు అనేది నా నినాదం. ఇప్పటి వరకు ఊళ్ళో జరుగుతున్నటువంటి తప్పులను ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు వాళ్ళ యొక్క స్వార్థ రాజకీయాల కోసం ఆ యొక్క వాటిని సమర్థిస్తున్నారే తప్ప వాటిని సరిదిద్దడం లేదు. అది సరిదిద్దడమే నా లక్ష్యంగా భావిస్తున్నాను. మరియు ఈరోజు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలు ఏదైనా కూడా కేసీఆర్ గారి దయ వల్ల ఒక ప్రతిదీ మిషన్ నల్లా రావట్లేదు అంటే మిషన్ భగీరథ, దానికి ఒక సెక్షన్, దానికి ఒక పర్సన్ సపరేట్గా ఉండడం, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు కరెంటు, వీధి లైట్లు, అది కూడా ఒక వాళ్ళ ఆర్గనైజేషన్ వారు, దానికి సంబంధించిన వారు వాళ్ళే చేస్తున్నారు. ఇప్పుడు గ్రామ సర్పంచి ముఖ్యంగా కాపాడవలసింది ఏంటంటే గ్రామ స్థాయి విలువలను, అదేవిధంగా జరిగేటువంటి గ్రామంలో వ్యక్తుల మధ్య జరిగేటువంటి ఏదైనా గొడవలు కావచ్చు, అదేవిధంగా వారికి సంబంధించిన అవసరాలు కావచ్చు, వాటిని సమకూర్చడంలో ఇప్పటి వరకు మా ఊరి గ్రామస్థాయి నాయకులు విఫలమయ్యారనేది మా గ్రామ ప్రజలందరికీ కూడా అర్థమైంది. అదేవిధంగా ఇప్పుడు పోటీలో ఉన్నటువంటి అభ్యర్థి గారు కనుక ఈ యొక్క గ్రామంలోనే ఉంటూ నాలా నేను ఏ విధంగానైతే ఈ యొక్క గ్రామంలో నా వ్యవసాయ క్షేత్రంలో నా పనులు నేను చేసుకుంటూ నా విద్య నేను చదువుకున్నటువంటి విద్య ప్రకారం పార్ట్ టైం జాబులు చేసుకుంటూ నా జీవనాన్ని కొనసాగిస్తున్నానో, అంటే గ్రామ ప్రజల కోసమే గ్రామంలో ఎలాగైతే ఉంటున్నానో, ఇప్పుడు పోటీ చేసే అభ్యర్థి కూడా తనకి నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. ఏంటి అంటే తను గ్రామాన్ని వదలకుండా తనకు చిత్తశుద్ధి ఉంటే, గ్రామాన్ని చిత్తశుద్ధితో అభివృద్ధి చేయాలని ఉంటే తను కూడా గ్రామం వదలకుండా గ్రామంలోనే ఉంటూ గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తాను అంటే నేను ఈ క్షణాన కూడా తన గెలుపును స్వాగతిస్తాను, తన గెలుపును అడ్డుకోను అని కూడా చెప్తడం జరుగుతుంది. కానీ ఊరి ప్రజలను గాలికి వదిలేసి వాళ్ళ స్వార్థాల కోసం వచ్చి ఇక్కడ పోటీ చేసి వారికి ఉన్నటువంటి డబ్బు ధనము చూయించి ప్రజలను ప్రలోభాలకు గురి చేసి గెలిచి మీరు వెళ్ళి మీ యొక్క కమర్షియల్ బిజినెస్లు చేసుకుంటూ ఊరు ప్రజలను గాలికి వదిలేయకూడదు అనే ఉద్దేశంతోనే మీకు పోటీగా భయపడకుండా ఈరోజు నేను బరిలో ఉండడం జరిగింది. మా గ్రామ ప్రజలందరికీ కూడా ఈ పార్టీకే అర్థమై ఉంటుంది. కనీసం మా బీఆర్ఎస్ పార్టీ తరఫున అసలు పార్టీని తక్కువ అంచనా వేసి కనీస సభ్యులు లేరన్నటువంటి సందర్భంలో ప్రతి వార్డు అంటే మా ఊళ్ళో ఉన్నటువంటి 10 వార్డులకు 10 వార్డుల సభ్యులను మేము నిలపడం జరిగింది. అదేవిధంగా నేను ఈ అబ్బాయి ఏం చేస్తాడు, మా వల్లనే కాంది, ఈ వికలాంగుడు మాకెలా పోటీ అవుతాడనుకున్న మా ప్రత్యర్థులు ఈరోజు నన్ను చూస్తే భయపడి మా పార్టీ ద్వారా నిలబడటువంటి వార్డు మెంబర్లను మీరు విరమించుకోండి అని వాళ్ళు పొలాలలో వ్యవసాయ పనులు చేసుకుంటున్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను బ్లాక్మెయిల్ చేయడం, ఒప్పందాలకు కుదుర్చుకోవడం, ఇలాంటి ప్రయోగాలు కూడా ఈరోజు చేయడం జరిగింది. దాన్ని చూస్తే కూడా నాకు చాలా బాధాకరంగా అనిపించడం జరిగింది. అదేవిధంగా నేను ఈ స్థాయిలో ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉండి కూడా ఈరోజు మా గ్రామంలో ఉన్నటువంటి స్కూళ్ళు, 2 స్కూళ్ళు ఉన్నాయి. ప్రైమరీ స్కూల్, నేను నా పిల్లలను గవర్నమెంట్ స్కూల్కే తోలాలి, గవర్నమెంట్ స్కూల్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నా పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూల్ తోలుతూ అందులో పనిచేస్తున్నటువంటి మా టీచర్లకు చేదోడు వాదోడుగా ఉంటూ కనీసం మా గ్రామంలో ఆయా అంటే ఆయా గారు కూడా లేనటువంటి సిచ్యువేషన్లో నేను మా గ్రామ యువకులను తోడించుకొని మా పేరెంట్స్ అందరితో మాట్లాడి మా సొంత డబ్బులతో ఆ యొక్క ఆయాగా నియమించబడినటువంటి మహిళకు మా సొంత డబ్బులతో తనకి వేతనం చెల్లించి కొన్ని రోజులు స్కూల్ను ఆయాను కూడా కొనసాగించడం జరిగింది. అంటే మేము గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను నెరవేర్చడం కోసం నేర్చుకుంటాం, తీర్చుకుంటాం అనే నినాదంతో నేను ఖచ్చితంగా గ్రామం కోసం కృషి చేస్తానని, అభివృద్ధి కోసం కృషి చేస్తానని మీ మూలంగా మా గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను.